Kadapa corporation mayor corporation office ఆయన జాగీర్ అనుకుంటున్నాడా? ఆయన సొంత ఇల్లు అనుకుంటా ఉన్నాడా? గత ఎనిమిది సంవత్సరాలుగా ఇష్టం వచ్చినట్లు కడపను కలుషితం చేసినాడు ఆయన, ఆ మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన. ఈరోజు ఈ కార్పొరేషన్ను కలుషితం చేసినాడు, కార్పొరేషన్లో ఎంప్లాయీస్ని అవినీతి పనులు చేసినాడు. కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయో అన్ని కార్పొరేషన్లో వర్స్ట్ కార్పొరేషన్ ఏదైనా తయారైందంటే వైకాపా ప్రభుత్వంలో వైకాపా పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ అది. ఈ మేయర్ గారు, ఈ ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి సర్వనాశనం చేసినారు. ఈరోజు నువ్వు చేసిన అవినీతి ఈరోజు చూశారు, ఫ్లెక్సీలన్నీ ఆయన సొంత ఇల్లు అనుమతి లేకుండా నిర్మించింది చూసినారు. అంటే ఆయనకి ఏమైనా ఎగ్జామ్షనా? గత కార్పొరేషన్ అధికారులు కూడా ఏది కావాలంటే అది ఎగ్జామ్షన్లు ఇచ్చినారు. ఎక్కడ చూసినా అవినీతి. సొంతంగా కాంట్రాక్ట్లు చేసినాడు. ఆ నాణ్యతలు ఒకసారి చెక్ చేస్తే ఇంజనీర్లు అందరూ ఇంటికి పోతారు. ఇప్పటికే ఇంజనీర్లు భయపడిపోతున్నారు. గతంలో చేసిన పని పనుల మీద నాణ్యత చెక్ చేస్తే మేము ఇండ్లకు పోతామని చెప్పి భయపడిపోతూ ఉన్నారు. ఈ విధంగా కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఉద్యోగిని, ప్రతి వ్యవస్థను కూడా చేతిలోకి తీసుకొని సర్వనాశనం చేసి ఈరోజు వాళ్ళు చేసిన అవినీతిని ప్రశ్నించేదానికి ఎమ్మెల్యే ఆ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు అసహించుకొని మా దగ్గరికి వస్తే ఈరోజు వాళ్ళందరి మీద అవమానపరిచే విధంగా, ముఖ్యంగా మహిళలను అవమానం పరిచే విధంగా ప్రవర్తించినారు. మహిళలంటే గౌరవం లేదా మీకు? కడప మహిళలకు అందరికీ కూడా ఇది ఒక దిక్సూచి లాంటిది. ఇటువంటి నాయకుల్ని ఎన్నుకుంటే మహిళలకు నగరంలో ఏ విధంగా గౌరవం ఉంటుంది అనే దానికి ఈరోజు జరిగిన కార్పొరేషన్లో ఆ మేయర్ ప్రవర్తించిన తీరే నిదర్శనం. ఏది ఏమైనా Kadapa Corporation కడప అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది, ఎమ్మెల్యే కట్టుబడి ఉంది. దానికోసం నిరంతర పోరాటం చేస్తూ ఉంది. తాగునీటి విషయంలో ఆమె చేసిన పోరాటం మీరందరూ చూశారు. గబ్బు నీళ్ళు వస్తున్నాయని ప్రజలు చెప్తా ఉంటే నీటి సమస్య ఎక్కడుందని మాట్లాడేదానికి వాళ్ళకు నోరెట్లా వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉంటాను. మీ కార్పొరేటర్లే మాట్లాడుతూ ఉన్నారు నీటి సమస్య ఉందని. మీకు కళ్ళు పోయినాయా? ఒక్కసారి బస్తీ లేకపోయి చూడమని చెప్తా ఉంటారు. అవి చెయ్యరు. కానీ ఈరోజు ఒక మహిళను అవమానించేదానికి ఏ రోజు మహిళా కార్పొరేటర్లను ఒక్కరోజు కూడా గౌరవించని ఈ మేయరు ఈరోజు వాళ్ళ ఇండ్లకు పోయి ఆ మహిళా కార్పొరేటర్లను తన బండిలో ఎక్కించుకొని పోయినాడు. ఆ స్థితికి దిగజారిపోయినాడు పాపం.
ఏమైనా ఈ మహిళా ఎమ్మెల్యేని ఏమైనా అవమానిస్తే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మార్కులు ఎక్కువ వేస్తాడు అనుకున్నాడేమో. దిగజారి వ్యవస్థలను నీరుగార్చి సర్వనాశనం చేసినావు. నువ్వు చేసిన అవినీతికి రేపు మా కార్పొరేటర్లను ఏ ఏదైతే వీళ్ళు ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తూ మంచి ప్రభుత్వం కోసం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని చూసి మా పార్టీలో చేరారో వాళ్ళను నువ్వు రాజీనామా చేయమని అడుగుతున్నావు. వాళ్ళు ఓడిపోతారని మాట్లాడుతున్నావు. మీరు కూడా రాజీనామా చేయండి, వాళ్ళతో రాజీనామా చేయిస్తాం. మీరు ఎప్పుడు ఎన్నికలు పెట్టినా మాకు ఓట్లు వేస్తారు, మేమే గెలుస్తామని మాట్లాడుతున్నారు కదా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మీ నలభై మంది కూడా మీరు రాజీనామాలు చేయండి, వాళ్ళతో కూడా రాజీనామాలు చేయించి పోటీ చేపిస్తాం. వాళ్ళతో రాజీనామాలు చేయించే బాధ్యత నాది. మీ నలభై మంది ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వీళ్ళని ఓడగొడతాం, మేము గెలుస్తామనే ధైర్యం దమ్ము మీకుంటే ఎస్, మా ఎనిమిది మందితో రాజీనామాలు చేయిస్తాం, మీరు కూడా రాజీనామా చేసి ఎన్నికల పోదాం, సిద్ధంగా ఉండండి. అంతే తప్ప ఏదో నగరంలో అరవై అజెండాలు ఒక అభివృద్ధి కోసం పెట్టిన నిధులు ఖర్చు చేసేదానికి మీటింగ్ జరిగితే ఒక కుర్చీ వేయకుండా అవమానం చేసేదానికి నీ సునకానందాన్ని పొందాలనుకున్నావు నువ్వు. నువ్వు కుర్చీ వేసే వరకు, ఎమ్మెల్యేకి విప్పుకు కుర్చీ వేసే వరకు నీకు కడప ప్రజలు ఇదే విధమైన సమాధానం చెప్తానే ఉంటారు. ఆమెకు అర్హత ఉంది కుర్చీ వేసేదానికి. గతంలో ఉన్న ప్రాక్టీసెస్, గతంలో ఉన్న కన్వెన్షన్స్ ఫాలో కమ్మని అడుగుతున్నాం. మీడియా సోదరులు కూడా చెప్తున్నాం. నేను ఒకటే చెప్పాను, మీడియా సోదరులు అనుమతించట్లేదంటే గతంలో ఏ విధంగా ప్రాక్టీసెస్ ఉన్నాయి, మీడియా వాళ్ళని అనుమతించారా? ఇప్పుడు కూడా అనుమతించండి. ఎందుకు ఏకపక్షంగా వ్యవహరిస్తారు? ఈరోజు ఏమన్నా మీ కార్పొరేషన్ ఆఫీస్ ఏమన్నా మీ సొంత జాగిరా? మీ పేరుతో రిజిస్టర్ చేసుకున్నారా? మీరు ఎవరిని కావాలంటే వాళ్ళు రానిచ్చేదానికి, ఎవరిని కావాలంటే పోనిచ్చేదానికి మీ ఇష్టం కాదు. మీ అంతిమ రోజులు దగ్గరకు వచ్చినాయి, మీ పవర్ పోయింది. మీరు ఏమి చేసినా మీ అవినీతిపరమైన అజెండాను kadapa నగర ప్రజలు ఎవరు ఆమోదించే పరిస్థితుల్లో లేరు. మీరు చేస్తున్న, మహిళలు చేస్తున్న అవమానానికి ప్రతి మహిళ కూడా మీకు తొందరలో సమాధానం చెప్తుందని చెప్పి తెలియజేస్తాం.